Hello friends, welcome to back my channel DURGA Farms. ఈరోజు మెట్టవాటంకి సంబంధించిన పచ్చకాకి అయితే సేల్కి రావడం జరిగింది. దీనికి ఫుల్ ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
Hey there.
అలాగే టాపిక్ ఏంటంటే దీని ఒక రంగు చూసుకుంటే పచ్చకాకి, అలాగే దీని ఒక ఎత్తు చూసుకుంటే 22 నుంచి 22.5 వరకు ఉంటుంది.
Subscribe to my channel. And also press this bell icon.
అలాగే దీని ఒక బరువు విషయానికి వస్తే 3 కేజీల నుంచి 4 కేజీల వరకు ఉంటుంది. అలాగే దీని ఒక వయసు చూసుకుంటే 18 నెలలుగా బెదరైతే చెప్తున్నారు. దీని యొక్క ధర విషయానికి వస్తే 8,000గా బెదరైతే చెప్తున్నారు. దీని యొక్క కాస్ట్ వచ్చి 8,000, జస్ట్ 8,000గా బెదరైతే చెప్తున్నారు. బీడర్ రేంజ్ పట్టా బెదరైతే చెప్పడం జరిగింది. దీని యొక్క క్వాలిటీ కూడా మీరు ఈ వీడియోలో చూసుకోవచ్చు. అలాగే ఇది ఒక మంచి ఫైట్. అలాగే దీని ఒక తప్ని వీడియో కావాలనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి. అలాగే దీని ఒక అడ్రస్ చూసుకుంటే పెద్దాపురం పక్కన పి నాయకంపల్లి విలేజ్ నుంచి బాబు గారు అయితే ఈ వీడియో పెట్టడం జరిగింది. దీని ఒక తప్ని వీడియో కావాలనుకుంటే ఈ నెంబర్ కాల్ చేసి దీని యొక్క ఫుల్ ఇన్ఫర్మేషన్ కూడా మీరు తెలుసుకోవచ్చు. అలాగే బెదర్ ఏమంటున్నారంటే ఇది ఒక మంచి బీడర్ రేంజ్, మంచి మెట్టవాటంకి సంబంధించిన బెడ్ లైన్గా మంచి లైన్ కలిగిన పుంజుగా అయితే బెదర్ చెప్పడం జరిగింది. మీకు కూడా ఈ పుంజు నచ్చినట్టయితే ఇప్పుడే స్క్రీన్ పై కనబడుతున్న నెంబర్కి కాల్ చేసి దీని యొక్క పూర్తి వివరాలు తెలుసుకోండి. మీకు పాసిబుల్ అయితే ఇంటికి వెళ్ళి తీసుకోవచ్చు. Thank you for watching DURGA Farms. మా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe friends, share your friends. Thank you for watching DURGA Farms. Please support me. Thank you.